India Pakistan Asia World Cup 2025 హోరాహోరీగా సాగుతున్న మ్యాచ్. సూర్యకుమార్ కాయిన్ ఎగరవేసి టాస్ గెలవగా పాకిస్తాన్ బ్యాటింగ్కి ఆహ్వానించారు. పాకిస్తాన్ ఆటగాళ్లు 9 ఓవర్ల దాకా వికెట్ పడకుండా ఆడుతూ వచ్చారు. 9.3 ఓవర్ దగ్గర వరుణ్ చక్రవర్తి వికెట్ తీయడంతో ఇండియా ఆటలోకి వచ్చింది. ఇదే తరుణంలో 146 స్కోర్ దగ్గర పాకిస్తాన్ వికెట్స్ మొత్తం కోల్పోయింది. విన్నింగ్ కోసం బ్యాటింగ్ బర్లోకి దిగిన ఇండియా సెకండ్ ఓవర్లోనే మొదటి వికెట్ కోల్పోయింది ఇండియా. ఇదే తరుణంలో వరుసగా 3 వికెట్స్ కోల్పోయింది. మూడవ ఓవర్లో వచ్చిన తిలక్ వర్మానే మ్యాచ్ మొత్తం తనపై వేసుకుని వంటి చేతితో ఒకపక్క వికెట్స్ పడుతుండడంతో తీవ్రవృత్తిడిలో ఉన్న తిలక్ వర్మానే మ్యాచ్ మొత్తాన్ని ఒక పక్కకు తీసుకుని వచ్చి ఇండియాని గెలిపించాడు. మ్యాచ్ సెలబ్రేషన్ జరుగుతున్న సమయంలో ఇండియా కప్పును నిరాకరించింది. పాకిస్తాన్ మంత్రి నక్వీ చేతుల మీదుగా మేము కప్పు తీసుకోము అని ఇండియా తెగేసి చెప్పింది. పాకిస్తానీ మంత్రితో టోపీని ఇస్తే మేము తీసుకునేలేదని తెగేసి చెప్పిన ఇండియా గంటసేపు కూడా నిర్వాహకులు నిరీక్షించి టోపీ బహుకరణని క్యాన్సిల్ చేసుకున్నారు. దీనితో ఇండియా మరింత పౌరుషం కలదిగా గుర్తిస్తున్నారు. కప్పు లేకుండానే ఇండియా సెలబ్రేషన్ చేసుకుంది. కెప్టెన్ suryakumar yadav కప్పు లేకుండానే నడుస్తుంటే తన టీంకి కప్పు ఇస్తున్నట్లు ఒట్టి చేతులతో కప్పు సెలబ్రేషన్ చేసుకుంది.